ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ హన్మద్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శిష్ట్ల జయశంకర్ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారితో మాట్లాడి మరిన్ని సందేహాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
అమ్మా నమస్తే, ఆయుష్మతి భవ.
గురువుగారు, జాతకంలో ఉండేటువంటి అపమృత్యు దోష నివారణ, అలాగే ఏమి లేకపోయినా చనిపోతా అని మృత్యు భయంతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారి కోసం ఒక చక్కటి పరిష్కారం మాకు తెలియజేయగలుగుతారు గురువుగారు?
జాతకంలో అపమృత్యు దోష నివారణ అనేది సాధారణంగా గ్రహస్థితిని బట్టి ఏర్పడుతూ ఉంటుంది. అకాల మృత్యు అనేది ఇప్పుడు మనం చాలామందిని చూస్తుంటాం, నిన్నటిదాకా బాగానే ఉన్నాడు, సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది చనిపోయాడని, పొద్దున ఇంట్లోంచి బయటికి బాగానే వెళ్ళాడు కానీ యాక్సిడెంట్ అయింది చనిపోయాడని. సో ఎప్పుడు ఏ క్షణాన ఆ మృత్యుదేవత కబళిస్తుందో, ఎవరిని కబళిస్తుందో మనం చెప్పలేము. జాతకంలో ఉండే దోషం ప్రధానమైన కారణం. అందుకు అపమృత్యు దోషం అనేది జాతకంలో ఉంటుంది. దాన్ని నివారింపజేసుకోవడానికి మనం పరిష్కార మార్గాలు అనేక రకంగా చేసుకోవచ్చు. జాతకం చూస్తే ఏం చేయాలి, ఎగ్జాక్ట్లీ ఏ గ్రహాలకి జపాలు చేసుకోవాలి, ఏ దేవతను ఆరాధించాలి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, పరిష్కార పరిహార మార్గాలు చేసుకోవాలనేది మనకు తెలుస్తుంది. అట్లాగే కొంతమందికి అకారణంగా మృత్యు భయం అనేది మనసులో ఏర్పడుతూ ఉంటుంది. ఇది కూడా గ్రహస్థితిని బట్టి ఏర్పడుతుంది. అక్కడ ఏం జరగదు, జాతకంలో ఇతనికి ఏమీ మరణం రాసి పెట్టలేదు, కానీ ఆ భయం, మృత్యు భయం అనేది, అమ్మో నేను చచ్చిపోతానేమో, అమ్మో నాకేమన్నా అవుతుందో ఏమో అనేది ఒక ఫోబియా లాగా కొంతమందిని బాధిస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరూ కూడా అద్భుతంగా చదువుకునే రెండు మంత్రాలు, మంత్ర సమానమైన శ్లోకాలు. ఈ రెండు మంత్రాలని మీరు జపించుకోవడం ద్వారా నిజంగా జాతకంలో అపమృత్యు దోషం అనేది ఉంటే అది తొలగిపోతుంది. లేదు మీ మనసులో ఉన్న భయమే ఉంది, జాతకంలో ఏ దోషము లేదన్నా కూడా ఆ భయం కూడా పోతుంది. ఇలాంటి చక్కటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా నలభై ఒక్కసార్లు చదువుకోవాలి. ఇది రెండు మంత్రాల సమీకరణం. ఈ రెండు మంత్రాలని ప్రతిరోజు నలభై ఒక్కసార్లు చదువుకోవాలి. ఈ మంత్రం చదువుతూ సోమవారం నాడు శివాలయంలో శివుణ్ణి దర్శించుకోవాలి, మంగళవారం నాడు నరసింహస్వామిని దర్శించుకోవాలి. ఈ రెండు చేసుకోవాలి. ఆ మంత్రాలు నోట్ చేసుకోండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళాలి, మంగళవారం నాడు నరసింహస్వామిని దర్శించుకొని ప్రతిరోజు కూడా ఈ జప ఈ మంత్రాన్ని కనీసం నలభై ఒక్క సార్లకు తగ్గకుండా నివే జపం చేసుకొని స్వామికి, శివుడికైనా నరసింహస్వామికైనా పానకం, వడపప్పు. పానకం అంటే బెల్లం నీళ్ళతో చేసేది, వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టి పెట్టేది.
ఈ జపం నలభై ఒకసార్లు చేసుకొని పానకం వడపప్పు నివేదించాలి. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం అని రెండు మంత్రాలు. ఒకటి శివుడికి సంబంధించింది, రెండు నరసింహస్వామికి సంబంధించింది. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఈ రెండు మంత్రాలని ప్రతిరోజు నలభై ఒక్కసార్లకు తగ్గకుండా ఎవరైతే జపం చేస్తారో నలభై ఒక్క రోజులు కంటిన్యూగా చేయొచ్చు, లైఫ్ లాంగ్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీ జాతకంలో దోషమున్నా లేకపోయినా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మనసులో మృత్యు భయం ఉన్నా లేకపోయినా చేసుకోవచ్చు. ఇది చేసుకోవడం వల్ల మృత్యువు కానీ అపమృత్యువు కానీ దరిచేరదు, శుభం జరుగుతుంది, మంగళం జరుగుతుంది, కళ్యాణం జరుగుతుంది. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఈ రెండు మంత్రాలని జపించుకోవాలి. సోమవారం నాడు శివుణ్ణి దర్శించుకోవాలి, మంగళవారం నాడు నరసింహస్వామిని దర్శించుకోవాలి. ఈ రెండు చేస్తే అద్భుతంగా ఉంటుంది.
గురుగారు, మరి ఈ జాతకంలో అపమృత్యు దోషం ఉందని ఎలా తెలుసుకోగలగాలి?
జాతకం చూస్తే తెలుస్తుంది, గ్రహస్థితిని బట్టి అపమృత్యు దోషం ఉంటే తెలుస్తుంది. మనం చాలాసార్లు చాలామంది మనం చెప్తూ ఉంటాం, వింటూ ఉంటారు, జ్యో మీకు జ్యోతిషం తెలిసినా తెలియపోయినా ఏమంటే ఈ టైంలో జాగ్రత్తగా ఉండండి, ఈ టైంలో కొంచెం ఇబ్బంది పీరియడ్ ఉంది, ఈ టైం ఈ గండం గడిస్తే అప్పుడు బాగుంటుంది, నెక్స్ట్ పదేళ్ళు మళ్ళీ మీకు తిరుగులేదు అనే మాటలు మనం వింటూ ఉంటాం. సో అది జాతకంలో సూచిస్తుంది అనమాట. అపమృత్యు దోషం అనేది అక్కడ ప్రస్ఫుటంగా జాతకంలో జాతకం చూపించుకుంటే తెలుస్తుంది. దానికి మనం పరిహారం చేసుకోవాలి. తర్వాత పేరులో గనక పద్దెనిమిదో నెంబర్ కానీ పదహారో నెంబర్ కానీ అనే ఈ రెండు నెంబర్లు ఉంటే గనక ఖచ్చితంగా వాళ్ళకి మృత్యు భయం ఉంటుంది, అపమృత్యు దోషం ఉంటుంది, రెండూ ఉంటాయి. ఎందుకంటే జాతకంలో అలాంటి పరిస్థితి ఉంటేనే వాళ్ళకి ఇలాంటి పేర్లు వచ్చేస్తాయి. ఆ పేర్లో ఉండే నెంబర్స్, ఆ నెంబర్స్ వల్ల ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. పేరుని కనుక మనం న్యూమరాలజీ ప్రకారం సరి చేసుకొని జాతకానికి పరిహారాలు గ్రహస్థితిని బట్టి మనం పరిహారం చేసుకొని పేరుని న్యూమరాలజీ ప్రకారం కరెక్షన్ చేసుకుంటే జాతకంలో ఉన్న అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, ఖచ్చితంగా తొలగిపోతాయి. అతను హ్యాపీగా ఆ గండాన్ని హ్యాపీగా దాటేసి మృత్యు భయం నుంచి బయటపడి, మృత్యు దోషం నుంచి బయటపడి విజయవంతంగా నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించగలుగుతాడు. కానీ జాతకంలో ఉన్న పరిస్థితికి పేరులో ఉన్న రాంగ్ నెంబర్ కూడా తోడైతే, ఇప్పుడు ఉదాహరణకి శత్రువుకి శత్రువు మిత్రుడు అంటారు. ఒక శత్రువు ఉన్నాడు అనుకోండి, ఈ శత్రువుకి మీ గురించి మీ పక్కనే ఉండే ఇంకో శత్రువు, మీకు మిత్రుల్లా నటించే శత్రువు ఉన్నాడు అనుకోండి, వాడి పని ఈజీ అయిపోతుంది కదా ఆపోజిట్ శత్రువుకి. శత్రువుకి శత్రువు మిత్రుడు అవుతాడు. అర్థమైందా? సో జాతకంలో ఉండే అపమృత్యు దోషానికి పేరులో ఉండే రాంగ్ నెంబర్కి రెండు లంకి కలిసిందంటే ఖచ్చితంగా ఆ పరిస్థితి వచ్చి తీరుతుంది, దాన్ని ఎవడు ఆపలేడు. అందుకని మనం ఓన్లీ పరిహారాల మీదే డిపెండ్ అవ్వకుండా పరిహారం చేస్తూ నిరంతరం మన పక్కలో బలంలాగా ఉండే మన పేరులో ఉన్న రాంగ్ నెంబర్ని తీసి పక్కన పడేసి సరి చేసుకోవడం ద్వారా అద్భుతమైన జీవితాన్ని, అదృష్టాన్ని మనం పొందొచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నూటికి నూరు పాళ్ళు మృత్యువుని, అపమృత్యువుని, అర్ధాయుష్యుని తొలగించుకోవాలంటే పేరులో మంచి నంబర్ ఉండాలి.
జాతకంలో ఉన్నటువంటి అపమృత్యు దోష నివారణ, అలాగే మృత్యు భయంతో భయపడే వారికి చాలా చక్కటి పరిష్కారం చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.